నైన్త్లో ట్యూషన్కి వెళ్ళడానికి కొనిచ్చాడు అనమాట. అది ఉంది చూడండి. నాకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అది అప్పటి నుంచి అక్కడే ఉండిపోయింది. మా డాడీ బాగా నేను అల్లరి చేస్తుంటే మా డాడీ నన్ను కొట్టేవారు. కింద దాక్కొని పడుకునేదాన్ని అనమాట. మా డాడీ చూసి నవ్వేసి ఇంకొట్టడం మానేసేవాడు. అండ్ ఈ బెడ్ కోట్స్ కూడా ఒక స్టోరీ ఉందండి. ఇది కూడా నేను మా చిన్ను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను అనంతపూర్కి వచ్చాను అనమాట. ఇంతవరకు మా హోమ్ని అడుగుతున్నారు కదా, ఎప్పుడు రివీల్ చేయలేదు. మీకోసం ఈరోజు మా హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను. Let's come. Okay, ఇంట్లోకి వెళ్ళబోయే ముందు మా డాడీ వాడే బైక్ చూద్దామా? ఇది మా డాడీ వాడే బైక్ అనమాట.
మీ డాడీ దాక్కుంటున్నాడు.
ఇది మా సిస్టర్ బైక్. కాదు, నా బైక్ చూద్దామా? నాకు మా డాడీ నైన్త్లో ట్యూషన్కి వెళ్ళడానికి కొనిచ్చాడు అనమాట. అది ఉంది చూడండి. నాకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అది అప్పటి నుంచి అక్కడే ఉండిపోయింది.
ఏం చేస్తున్నావు నువ్వు?
హోమ్ టూర్ చేస్తున్నా,
చెప్పడం లేదే.
సర్ప్రైజ్ అనమాట. అండ్ ఇది మా లివింగ్ రూమ్ అనమాట. మేము మార్నింగ్ లేచి టీ తాగుతూ ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం ఇదే అనమాట. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఓకేనా?
ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూర్చున్నారు. అక్కడ మీకు హైదరాబాద్ లో పరిచయం చేసింది వీళ్ళని. ఈ రోజు అనంతపురంలో సొంత ఇంటికి తీసుకొచ్చింది అనమాట. సో ఈ ఇంట్లో మా మామగారు మా అత్తగారు చాలా సైలెంట్గా ఉన్నారు కదా. లాస్ట్ టైం మీకు వీడియోలో కామెడీ చేసి బాగా కనిపించారు. సో మాట్లాడతారా మీరేమన్నా కొద్దిగా మా వీడియోలో?
కూర్చో కూర్చో. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మనం మనం మేము ఈరోజు అనంతపూర్కి వచ్చాం. వీళ్ళందరూ మా ఫ్యామిలీ,
నా తాతగారు.
తాత అమ్మమ్మ వీళ్ళు అప్పుడు కామెడీ చేసి వచ్చాం. మా రూమ్ అంతా చూపిస్తాం రండి.
ఓకే, ఏం చూపిస్తావు? ఏ దొంగ ఆగరా. చిన్ను హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఓకే అండి, వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మా మమ్మీ పూజ గది చూద్దాం, ఓకేనా?
నేను చెప్తా.
దామా.
ఇదేనండి మా పూజ గది. మా మమ్మీ డైలీ పూజ చేసుకుంటుంది అనమాట, మార్నింగ్ ఈవినింగ్. చూడండి ఎంత కలకలలాడుతుందో.
అది అఖండ జ్యోతి. వారాహి అమ్మవారికి పూజలు చేసుకుంటుంటది అనమాట మా అత్తగారు. సో ఆ జ్యోతి కూడా అలా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది.
ఇది మా టీవీ అండి, Sony sixty five inches. మా mummy any time day and night two వరకు కూడా సీరియల్స్ చూస్తూ ఎంటర్టైన్ అవుతూ ఇక్కడే కూర్చుంటుంది అనమాట. ఇది నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న అంత సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా డాడీ నా కోసం తీసుకొచ్చిన దివాని కాట్ అనమాట. నేను ఇక్కడే ఆడుకునేదాన్ని, దీని మీదే ఆడుకునేదాన్ని. మా నాన్న నా కోసం గుర్తుగా ఇది అలానే ఉంచేసాడు. మీకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పనా అండి. ఈ టీపై నేను చిన్నప్పుడు అనమాట, మా డాడీ బాగా నేను అల్లరి చేస్తుంటే మా డాడీ నన్ను కొట్టేవారు. కింద దాక్కొని పడుకునేదాన్ని అనమాట. మా డాడీ చూసి నవ్వేసి ఇంకొట్టడం మానేసేవాడు. ఎందుకు డాడీ చిన్నప్పుడు నన్ను కొట్టినావు, అందుకని ఇప్పుడు కొడుతున్నా.
పా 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 పా.
ఈ బాలాజీ స్టాచ్యూ వచ్చేసి మాకి కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట తిరుపతికి వెళ్ళినప్పుడు. మా మమ్మీ లైటింగ్స్ పడే తీసుకున్నా బాబు అని చెప్తే లైటింగ్స్ లేని తీసుకొస్తే మా మమ్మీ స్టోన్ వర్క్ చేసుకుంది. చాలా బ్యూటిఫుల్గా క్రియేట్ చేసుకుంది, బాగుంది కదా.
మీ నాన్న ఎందుకు అంత డల్లుగా ఉన్నాడు?
అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ స్టాండర్డ్ చదివే నా చైల్డ్హుడ్ ఫ్రాక్ అనమాట ఇది. అందుకోసం ఇది కూడా మెమొరీ, అందుకని అలానే పెట్టుకున్నాం. మా పిల్లలు చూడండి కోతి వేషాలు వేస్తా ఉన్నారు.
అబ్బో ఎంత నవ్వు వచ్చింది,
చూడండి, వీడు చూడండి, వాడు చూడండి.
మంకీ వెంకి, ఏ మంకీ వెంకీ లా మాట్లాడు.
ఎంత నవ్వు వచ్చింది దీనికి.
మంకీ వెంకీ చూడు ఎలా ఉన్నారు.
వెంకీ మంకి.
వెంకీ మంకీ ఎలా చేస్తున్నారు చూడండి.
సో మాది డ్యూప్లెక్స్ హౌస్ అండి, త్రీ బిహెచ్కే అనమాట. కింద బెడ్రూమ్లో మా మమ్మీ డాడీ ఉంటారు, చూద్దాం రండి. ఇంకా అక్కడే ఉన్నవేరా? ఇది ఇలా వస్తూనే ఇక్కడ బాత్రూమ్ అండి.
తీసుకో.
ఇది వచ్చేసి వాళ్ళ మాస్టర్ బెడ్రూము. మా అత్తగారు మామగారు ఉంటారు ఇక్కడ. సో వాళ్ళ ఏసీ కూడా ఉంది, అప్పట్లో ఏసీ అనమాట అది, చాలా స్టాండర్డ్ ఏసీ. సో
చిన్నప్పుడు ఏసీ అది కూడా.
పైన సీలింగ్ వర్క్ కూడా చూపించండి.
ఈ పెయింటింగ్స్ కూడా నేనే వేసా.
అవును, ఈ పెయింటింగ్ కూడా మా మా మమ్మీనే వేసింది. ఈ పెయింటింగ్ కూడా.
మా మమ్మీ ఇంకా ఏం వద్దులే, నీ పెయింటింగ్స్ చాలా బాగున్నాయని అవి పెట్టుకున్నాను అనమాట. అండ్ మా మమ్మీ రిలాక్స్డ్గా పీస్ ఆఫ్ మైండ్ ఉండడం కోసం బుద్ధాన్ని పెట్టుకుంది ఇక్కడ.
అయితే ఇంట్లో ఒక కొత్త రూమ్ ఉంది. అప్పుడు అప్పుడు మేము పాత రూమ్ చూపిస్తాం కదా, ఇప్పుడు కొత్త రూమ్ ఉంది, చూపిస్తారా?
అండ్ అప్స్టేర్లో స్మాల్ మినీ హాల్ అనమాట. అండ్ మా సిస్టర్స్ అండ్ మేము ఇక్కడ కూర్చుంటాం, మార్నింగ్ లేసి కూర్చొని కొంచెం చిల్ అవుతాం అనమాట. అండ్ ఇంకా బియ్యం బస్తాల గురించి చెప్తామా?
చెప్పు. ఇది మెయిన్.
చిన్నప్పటి నుంచి మా డాడీ వాళ్ళు ఎప్పుడు one rice packet two packets కాదండి, ఫిఫ్టీ కేజీస్ అనమాట. ఫిఫ్టీన్ వేస్తాడు మా నాన్న. యాక్చువల్గా త్రీ ఫోర్ అయిపోయినాయి, ఇంకా ఫైవ్ ఉన్నాయి.
అంటే వన్ ఇయర్కా టూ ఇయర్స్కా?
వన్ ఇయర్కి ఇయర్ ఇయర్ వేస్తారు, జనవరి వేస్తారు అనమాట. ఎవ్రీ న్యూ ఇయర్ ఫస్ట్ మంత్లో వేస్తారు. మా డాడీ ఎక్కువ బ్రౌన్ రైస్ తింటారు అనమాట. ఓన్లీ మా సిస్టర్స్ మేము లైట్ వైట్ రైస్ తింటాము. అందుకోసం ఈ మధ్య లేట్గా అవుతున్నాయి అనమాట.
స్టెప్స్ ఎక్కింది కదా, కొద్దిగా ఆయాస పడుతుందండి.
అవునండి,
ఇది ఇది ఎవరిది?
మాదే అండి మిషన్. అది కూడా నా చైల్డ్హుడ్దే. జస్ట్ మేమే అలా అలా ఏమైనా స్టిచ్ స్టిచ్చింగ్ ట్రై చేయడానికి కోసం అనమాట. పైన మినీ హాల్ నుంచి ఒక బ్యూటిఫుల్ వ్యూ చూద్దామా? ఎక్కువ ఇక్కడే కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. This is our beautiful balcony అండి. మేము రిలాక్స్ అవ్వడానికి ఎక్కువ శాతం నేను ఇక్కడే ఉంటాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ పీస్ఫుల్గా మా హస్బెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఈవినింగ్ టైమ్స్ ఇక్కడే కూర్చుంటాను.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఇక్కడ టూ టూ ఉన్నాయి. ఏంటివంటే టూ పంకాలు ఉన్నాయి. పైన అయితే మా గుణ ఉంది.
I think మీరు ఈ వీడియోని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం మంజు ఇంత వీడియోలో మొత్తం మాట్లాడుతుంది, వీడు మాత్రం అల్లా చేస్తూనే ఉన్నాడు.
మంజు నేను ఆడతాను.
సో హౌస్ అయితే మీకు ఇంకా చూపించేది ఉంది, ఇంకా చాలా ఉంది, చూపిస్తాం. ఓపికగా చూడండి, చాలా బాగుంటుంది ఇల్లు అయితే.
ఓకే, యాక్చువల్లీ
ఇంకా అప్స్టేర్ గురించి మా హస్బెండ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారా అండి?
యాక్చువల్లీ
ఎందుకంటే నేను చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. మా హస్బెండ్ చాలా టేక్స్ తీసుకున్నారు, తనకు నచ్చట్లేదని.
ఇంకా టూ బెడ్రూమ్స్ ఉన్నాయి.
సో ఇది వచ్చేసి మా సిస్టర్స్ వాళ్ళ బెడ్రూమ్ అండి. మా సిస్టర్స్ ఇద్దరు ఇక్కడే పడుకుంటారు.
సో ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట అండి. థర్డ్ బెడ్రూమ్ చూద్దాము. అండ్ ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి అప్ స్టేర్ టెర్రస్ మీదకి స్టెప్స్ అనమాట. డౌన్ చూపి ఓకే. అండ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. అండ్ ఈ బెడ్ కార్డ్స్ కూడా ఒక స్టోరీ ఉందండి. ఇది కూడా నేను మా చిన్ను లాగా ఉన్నప్పుడు మా డాడీ చిన్నప్పుడు తీసుకొచ్చారు ఇవి. అయితే మీ మెమొరీ కోసం మా నాన్న ఇవి వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు, మా ఇష్టం కోసం అలానే ఉంచేసాడు అనమాట. డైరెక్ట్ హాల్ అండి. హాల్ నుంచి రైట్ సైడ్ వచ్చేసి మా dining hall and left side వచ్చేసి బెడ్రూమ్ అనమాట. కిచెన్ రూమ్ చూద్దాం అండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ రూమ్ అండి. కిచెన్ ఓపెన్ కిచెన్ అండ్ ఇది డైనింగ్ హాల్ అనమాట. అండ్ రైట్ సైడ్ పూజ గది. మాకు పూజ గది చూసారు కదా. ఇది కూడా అండి మా చైల్డ్హుడ్ అప్పుడు మా డాడీ తీసుకొచ్చిన టేక్ అనమాట ఇది. అందుకోసం పర్మనెంట్ లైఫ్ లాంగ్ ఇదని చెప్పేసి అలానే పెట్టేసాము, ఏం చేంజ్ చేయలేదు. అండ్ డైనింగ్ హాల్కి ఆపోజిట్లో వాషింగ్ మిషన్ పెట్టుకుంది మా మమ్మీ. బయట పెడితే ఇక్కడ అనంతపూర్ కదా దొంగలు ఎక్కువ ఉంటారు, అందుకోసం అని చెప్పేసి పెట్టుకున్నారు. అండ్ ఇది ఓపెన్ కిచెన్ అండి. ఏదో మా మమ్మీ సంథింగ్ ఏదో ప్రిపేర్ చేస్తున్నారు మా హస్బెండ్ కోసం. అండ్ ఇదే అండి మా కిచెన్. సో చూసారు కదా అండి మా అమ్మగారి హోమ్ టూర్ ఎప్పటి నుంచో అందరూ అడుగుతున్నారు. సో మీకోసం కష్టపడి చేశాను అనమాట. అండ్ ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన తర్వాత లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు,
అంతేగా అంతేగా, లాస్ట్కి ఇలా అయిపోయింది నా పని.
ఓకేనా?
ఓకే, బాయ్ అండి.
బాయ్ అండి.